వరంగల్ తూర్పు నియోజకవర్గంలో గణేష్ నగర్ ఆదిలక్ష్మి గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో కమనీయం రాముల వారి కళ్యాణం అంగరంగ వైభవంగా భక్తులతో కిటకిటలాడిన శ్రీ రామచంద్ర స్వామి కళ్యాణం దీక్షించి తరికించిన భక్తజనం. ఆలయ కార్యదర్శి రాఘవులు మాట్లాడుతూ గణేష్ నగర్లో ఆదిలక్ష్మి గోద సమేత వెంకటేశ్వర స్వామి దేవాలయంలో జరుగుతున్న రాముని కళ్యాణానికి మర్రి వెంకట కాలనీ మరియు టీచర్స్ కాలనీ చుట్టుపక్కల భక్త జనులందరూ వచ్చారు. వారందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ ఈ ఆలయానికి 15 సంవత్సరాల చరిత్ర ఉంది. రాముని కళ్యాణానికి 1000 మంది భక్తులు వచ్చారని తెలియజేశారు. జూన్ 9 నుండి 14 వరకు బ్రహ్మోత్సవాలు జరుగుతాయని అన్నారు. జూన్ 6న ఆలయంలో నవగ్రహాల ప్రతిష్ట ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో సహకరించి భక్తులందరికీ కృతజ్ఞతలు తెలిపారు. ఆలయ అర్చకులు మాట్లాడుతూ సంప్రదాయ పద్ధతిలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. రాముని కళ్యాణం చూచుటకు కన్నులు సరిపడక భక్తులు భక్త శ్రద్ధలతో జై శ్రీరామ్ అంటూ నామస్మరణ చేస్తూ రాత్రి పగలు కష్టపడి పనిచేసిన వారికి రాముడు ఆశీర్వాదాలతో దీవిస్తారని అన్నారు.
ప్లీజ్ ప్లీజ్ దయచేసి ఆపండి ఆపండి ఆపండి. అందరికీ వస్తాయండి, ఎందుకు తొందరపడుతున్నారు? 5 minutes. అందరూ కూడా ఒకేసారి భోజనానికి వెళ్ళలేరు కదా, నెమ్మదిగా వెళ్ళండి. ప్లీజ్ తోచుకోకండి, పడకండి, దెబ్బలు తాకించుకోకండి. మరి ఒక్క లైన్లో వస్తే అందరికీ వస్తాయి. మీరే అందరు ఇన్ని లైన్లో ఉంటే ఎక్కడి వరకు వస్తారు చెప్పండి? ఒక్క వరుసలో రండి, ఒక్క వరుసలో వస్తే అందరు దర్శనం చేసుకోండి, తలంబ్రాలు తీసుకెళ్ళండి.
అదేందమ్మా ఉత్సవ విగ్రహాలు అసలు పనికే రాదు, మీరు ముట్టుకున్నారంటే అవి మళ్ళీ ప్రసాదం చేస్తారు.
కోరుతున్నాము. అందరూ కూడా కమిటీ సభ్యులు ఎట్లాగైతే నిర్ణయిస్తారు అలా వచ్చి స్వామివారి దర్శనం చేసుకొని వెళ్ళవలసిందిగా కోరుతున్నాము. అయ్యా వెంకటేశ్వర వల్లభం జానకీ నాయకం రామచంద్రం భజే. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ. బోలో రాజా రామచంద్ర మహారాజ్ కి, బోలో రాజా రామచంద్ర మహారాజ్ కి. హర నమః పార్వతీ పతయే, హర హర మహాదేవ హర. చక్కగా భక్తి శ్రద్ధలతో స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవాన్ని చేసుకున్నారు. వచ్చి స్వామివారి యొక్క దర్శనం చేసుకొని తీర్థ ప్రసాదాలు తీసుకొని స్వామివారి పాదము. అన్నదానము అంటే లేని వారికి చేసేది దానము. అన్న ప్రసాదము అంటే స్వామివారికి నైవేద్యం పెట్టిన ప్రసాదము. అన్న ప్రసాద వితరణ, ఇది దానము కాదు. అందించుకోవాలి. మీరిచ్చేది ఇక్కడ తీసుకునేది మన అన్న దానం కాను, అన్న ప్రసాదం అంటే స్వామివారికి పెట్టినటువంటి ఒక నైవేద్యాన్ని మనము స్వీకరిస్తున్నాము. మీ ఇంట్లో ఉంటే మీరు తినలేరా? నా ఇంట్లో ఉంటే నేను తినలేనా? స్వామివారి యొక్క ప్రసాదం అందరికీ కూడా కమిటీ వాళ్ళు ఏర్పాటు చేశారు. అలానే వెంకటేశ్వర స్వామి వారి యొక్క బ్రహ్మోత్సవాలు స్వామి వారి యొక్క కరపత్ర సిద్ధంగా ఉన్నాయి. ఆ యొక్క కరపత్ర.